నమస్తే, welcome to I three T V news. నేను మీ రేవతి. ఇక డీటెయిల్స్ చూద్దాం. అనంతపురం జిల్లా బడన్నపల్లి వద్ద ధర్మవరం ఎస్బీఐ బ్యాంకులో పొరుగు సేవల ఉద్యోగిగా పనిచేస్తున్న స్నేహలత రోజు ధర్మవరానికి ద్విచక్ర వాహనంపై వెళ్తుండేది. అది గమనించిన కార్తీక్, రాజేష్ ఇద్దరు నిందితులు స్నేహలతను అతి కిరాతకంగా హత్య చేయడం జరిగింది. ఈ విషయంపై ఈ రోజు kurnool జిల్లా నేషనల్ ఉమెన్స్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి హసీనా బేగం ఆధ్వర్యంలో kurnool పట్టణంలోని సి క్యాంప్ నుండి కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి ఆ తర్వాత కలెక్టరేట్ ఎదురుగా స్నేహలతను చంపిన నిందితులు వెంటనే ఉరితీయాలని పెద్ద ఎత్తున కార్యకర్తలతో వచ్చి నినాదాలు చేశారు. ఈ ర్యాలీలో నేషనల్ ఉమెన్స్ పార్టీ kurnool జిల్లా women's wing president N Mary, state student wing general secretary Irshad, Kurnool జిల్లా యూత్ ప్రెసిడెంట్ ఇంతియాజ్, మధు, సిమ్రాన్ మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మనకి మహిళలకి ఎన్ని చట్టాలు వచ్చినా కూడా మహిళలపై అన్యాయాలు, దాడులు, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మన దేశానికి స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై మూడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మహిళలపై అన్యాయాలు, దాడులు, అత్యాచారాలు, అఘాయిత్యాలు జరుగుతూ జరుగుతూనే ఉన్నాయి. దీనికి ఫుల్ స్టాప్ అనేది లేదా? ఎన్ని చట్టాలు తీసుకొని వస్తున్నారు కానీ ఇంతవరకు అవి అమలులోకి లేదు. దిశ చట్టం తెచ్చినారు, అది కూడా అమలులోకి లేదు. మొన్న మానస, నిన్న ఇంకొక అమ్మాయి, నిన్న అనంతపూర్లో స్నేహలత అనే అమ్మాయి ఇరవై సంవత్సరాల ఒక బాలికపై ఒక ఎస్బీఐ ఉద్యోగి, ఎస్బీఐ ఉద్యోగంలో పనిచేసే ఒక అమ్మాయికి దారుణంగా, అతి కిరాతకంగా అత్యాచారం చేసి మరి ఆ ఇద్దరు దుండగులు చంపేశారు. ఆ కార్తీక్ మరియు రాజేష్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని మేము నేషనల్ ఉమెన్స్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. వీళ్ళకి ఎప్పుడైతే కఠినంగా శిక్షిస్తారో అప్పుడే నెక్స్ట్ ఎవరైతే వేరే ఏ అమ్మాయి జోలికి కూడా భయపడే విధంగా ఈ ప్రభుత్వం వీళ్ళని కఠినంగా శిక్షించాలి శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
Okay, stay with us I three T V news, అనునిత్యం జనహితం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.